Evening all of you. మీ అందరికీ తెలుసు జీవ కిరీటం పోటీలు జరుగుతున్నాయని. కానీ దానికన్నా ముందు ఇదంతా సర్దుకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు దాసు? ఏ దాసు, ఎక్కడ చచ్చావయ్యా?
అయ్యా అయ్యా వస్తానయ్యా, వంటగదిలో ఉన్నాయా, వంట చేస్తున్నాయా.
ఇట్రా, ఎక్కడ చచ్చావా?
అయ్యా అయ్యా వస్తున్నాయా వస్తున్నాయా వస్తున్నాయా.
ఎక్కడ చచ్చావు
అయ్యా అయ్యా వచ్చానయ్యా.
తెలుసు కదా, జీవ కిరీటం పోటీలు జరుగుతున్నాయి కదా. ఇదేంటి చెత్త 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 మొక్కరా, క్లీన్ చేయి, ఇదంతా క్లీన్ చేయి, ఈ చైర్స్ చేయి, గొప్ప గొప్ప వాళ్ళు అందరూ వస్తున్నారు ఇప్పుడు.
శుభ్రం చేసేస్తున్నాయ్యా, శుభ్రం చేసేస్తున్నాయ్యా, చేస్తున్నాయా చేస్తున్నాయా. మీరే కదా క్రిస్మస్ అని బిర్యానీ వండమన్నారు.
చైర్స్ చేయి. అయినా ఇలాంటి పని వాళ్ళు పెట్టుకోకూడదండి, కొంచెం లేట్ అయినా సరే కాస్ట్లీ పని వాళ్ళు పెట్టుకోవాలి. ఏం చేస్తాం, లేదంటే ఖర్చు ద్వారా కొంచెం ఇబ్బంది. చూడు అది చాలు చాలు, ఇంకా వెళ్ళి ఇంకా చేతులు కట్ట ఇంకా మళ్ళీ గొప్ప గొప్ప వాళ్ళు అందరూ వస్తున్నారు. మరి మరి ఎవరు వస్తున్నారో చూద్దాం ఇప్పుడు.
మా
ఏదో
వెనకాలంతా ఎర్రెత్తున అలా మళ్ళైంది బాబయ్య, వెనకాలంతా అలా మళ్ళైంది బాబు.
సార్, ఏంటి సార్ ఏం కావాలి మీకు అసలు?
అంటే నా సూట్ బర్రె చూసారండి బాబు మీరు?
ఏంటి సూట్ బర్రా?
అవునండి, దానికి రెండు కొమ్మలు ఉంటాయా, ముగ్గ కళ్ళం ఉంటుందా, నల్ల తాడు ఉంటుందా,
ఏంటి ఎట్టా ఉంటుంది ఏంటి అది? జుట్టు ఉంటుంది, పళ్ళు ఉంటుంది, కళ్ళు అంటే ఇంకా నయ్యం నాలా ఉంటుంది అనలేదు.
ఎండ అటు ఇటు చూసుకుంటే మీలానే ఉంటుందండి బాబయ్య.
అబ్బా, I'm sorry, I'm sorry, I'm extremely sorry.
అయినా ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, మాకు రాదనుకున్నారట.
ఏంటి నీకు ఇంగ్లీష్ కూడా వచ్చేటి?
చెప్పమంటారా?
చెప్పు.
This is curd, this is milk, this is పేడ.
అబ్బా, పేడ పేడ పెరుగు.
పేడ పేడ పెరుగు.
బా, ఏంటి నువ్వు ఎట్టాగే చేస్తా ఉంటావు వ్యాపారం? పాలు పెరుగు అమ్ముతా
మరి ఏంటనుకున్నట్టు నా వ్యాపారం అంటే?
ఏటేటి?
నా వ్యాపారం ఒక వ్యాపారం తెలిసినట్టు నీకు?
ఏంటి నీ వ్యాపారానికి యాప్ కూడా ఉన్నదేటి? ఏటేటి అది?
బగోచా.
బగోజనా? బా అంటే గో అంటే జో అంటే
బర్రె గొర్రె బర్రె పళ్ళు గొర్రె పళ్ళు జుర్రేట్లా.
బగజ బగజ. బాబాయ్ నీ బగజ బగజ కాదు ఏటో అసలే.
అయినా అదే ఇక్కడ ఏదో జీవకిరీట్లు పోట్లు ఆడుతున్నాడు కదండి బాబా.
ఏంటి జీవకిరీటి ఫోటోలు? నీకు ఏడు క్వాలిఫికేషన్లు ఉన్నాయేటి?
ఏ క్వాలిఫికేషన్ అంటే నాకు 4 ఎడ్లు ఉన్నాయా, 10 మేకలు ఉన్నాయా, రోజు 15 లీటర్లు పాలు ఎత్తాయా?
అవ్వా పితుక్కోవడమే.
కొంతకోలేను మరా.
అయినా అది నా చేతుల్లో లేదు, వచ్చి ఆయన చేతిలో ఉంది. మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి.
అంటే లీటర్ పాలు తెచ్చి పెడుతున్నా, ఏదో నాకు ఇచ్చాను బాబు, వెళ్ళిపోతున్నా.
సరే సరే, మీరు వెళ్ళి కూర్చోండి.
మరి గొప్ప గొప్ప వాళ్ళు అందరూ వస్తున్నారు.
ఎక్కడా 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 ఎక్కడ ఉంది?
ఏంటి ఏ కావాలి? ఏంటి ఎక్కడెక్కడ
ఇక్కడ జీవ కిరీటం పోటీలు జరుగుతున్నాయంట కదా.
జరుగుతున్నాయి.
ఆ జీవ కిరీటం ఇస్తే నేను వెళ్ళిపోతా.
ఎక్కడికి వెళ్ళిపోతావు?
నా బిజినెస్.
బిజినెసా? నీకు ఏ టైప్ బిజినెస్ అయితే? ఏం బిజినెస్ నీది?
నేను World richest business man.
ఇంతకీ ఎవరు నువ్వు? Business man. ఏంటి ఒక్క బిజినెస్ చెప్పగలవా ఏమన్నా?
తప్పుగా
ఏటేది?
చెక్క వాళ్ళు చెకోడీలు, ముగ్గమ్మ ముగ్గు, తెల్లని పాలరాయి ముగ్గు.
అబ్బా. ఏంటి మీదే నా బిజినెస్ అన్ని? మా ఈదిలో ఎటువైపు చూసినా మీయే బిజినెస్లు.
ఈ దేశంలోనే, ఈ రాష్ట్రంలోనే, ఈ జిల్లాలోనే, ప్రతి ఊర్లో ప్రతి ఈదిలో మా బిజినెస్ నడుస్తాయి మరి.
అయితే మీ బిజినెస్ మామూలుగా ఉన్నమాట.
అది మరి.
ఇంకే దేనికి వచ్చారు మీరు?
ఇక్కడ జీవ కిరీటం పోటీ జరుగుతున్నాయంట కదా, ఆ జీవ కిరీటం ఇస్తే నా బిజినెస్ నేను చూసుకుంటా.
ఆహా, సరే అయితే అది నా చేతుల్లో లేదు, వచ్చి ఆయన చేతిలో ఉంది, మీరు వెళ్ళి కూర్చోండి.
అంతా బాగానే ఉంది కానీ నీ వాయిస్ ఏదో బాగుంది. ఈ కొత్తగా బిజినెస్ పెడదాం అనుకున్నాను, ice cream business.
Ice cream business.
కొత్తగా ఏదైనా చెప్పగలవా డైలాగు?
ఏంటి మీ వ్యాపారానికి నా వాయిస్ కొంచెం?
అవును.
సరే. Cup ice cream, ball ice cream, chocobar, cone ice cream, Nani tasty ice cream.
wow, Excellent, అద్భుతం.
Sir thank you sir, thank
నువ్వు చాలా బాగా పనికొస్తావు. వచ్చే మా బిజినెస్కి నేను వరల్డ్ రిచెస్ట్ బిజినెస్ మ్యాన్
నాకు అంత అదృష్టం వదిలేదు సార్, మీరు వెళ్ళి కూర్చోండి, ఆయన వచ్చి ఆయన ఇస్తారు.
కొద్దిగా ఎక్కువైనా పర్లేదు, ఆ జీవ కిరీటం ఏదో నాకు వచ్చేలా చూడు.
సరే సార్, సరే. మన మధ్యకి మరి సెంట్రల్ మినిస్టర్ గారు వస్తున్నారు, రండి సార్.
పందుల పితంపురం గారికి జై, పందుల పితంపురం గారికి జై, పందుల పితంపురం గారికి జై.
సార్ సార్ ఇద్దరు పంది ఎవరో తెలియట్లేదు భయ్యా.
అన్న మీ సారం చూసే కూడా అలాగంటే అలాగన్నా.
అవునులే, నిజంగా పందిలాగా ఉన్నాడు.
Hi, I'm central minister.
Central minister అంట, కరెక్ట్గా సెంట్రల్లో నిలబడ్డాడు సెంట్రల్ మినిస్టర్ అంట. సార్ సార్ చెప్పండి సార్.
మిమ్మల్ని నమ్ముకున్న దేవుడు మీకు న్యాయం చేస్తాడు.
మిమ్మల్ని గెలిపించి చాలా అన్యాయం చేశాడు మాకు. సారీ సార్ చెప్పండి.
మిమ్మల్ని చూస్తుంటే,
చెప్పండి, మీకు చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి, వాళ్ళ వైపు చూసి చెప్పండి, చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి, చెప్పండి.
ఎంతమందిని చూస్తుంటే నా హృదయం ఉప్పొంగిపోతుంది.
అవును, ఉప్పు అయిపోతుంది, కారం అయిపోతుంది, పసుపు అయిపోతుంది, మిరియాలు ధనియాలు అన్నీ అయిపోతున్నాయి. సారీ సార్ చెప్పండి, చెప్పండి.
మీరు నన్ను గెలిపించడానికి నాకు చాలా ఆనందంగా ఉంది.
అవును, తప్పు చేశారు, అదే ఒప్పు చేశారు, తప్పు ఒప్పు రెండు కలిపి ఏదో ఒకటి చేశారు.
నువ్వు కంగారు పడినా కంగారు పెట్టకరా.
అవును సార్, నాకు అర్థమవుతుంది మీరు కంగారు పడుతున్నారే. చూసి చెప్పండి సార్, వాళ్ళ వైపు చూసి చెప్పండి.
మీరు నా మీద చూపించిన అభిమానానికి, ఆత్మీయతకి, అనురాగానికి, ఆత్మీయతకి ఏమిటి మీరు
చచ్చిపో, అదే వచ్చిపో. అప్పుడప్పుడు మీరు నియోజకవర్గానికి వస్తూ పోతూ ఉంటే అభివృద్ధి పనులు ఏమైనా జరుగుతూ ఉంటే వచ్చి పోండి, చచ్చిపోండి అన్నట్టు వినపడుతుంది కదా.
నువ్వు కంగారు పడినాను కంగారు పెట్టకరా.
సారీ సార్, మీరు కంగారు పడుతున్నారు, నాకు అర్థమవుతుంది. వాళ్ళ వైపు చూసి చెప్పండి సార్.
మీకోసం నా ప్రాణాన్ని ఇచ్చేవాడిని, కానీ వెనక్కి చేయాల్సిన పని చాలా ఉంది.
అవును, వెనకేసుకోవాల్సింది చాలా ఉంది ఇంకా. సారీ సార్ చెప్పండి.
నా ప్రాణానికి బదులు నా పక్కన ప్రాణం మీకు ఇచ్చేస్తాను, తీసుకోండి.
సరే మీ ప్రాణం అది నాదా సార్?
నా ప్రాణం కాదు అది, నీ ప్రాణం.
నీ ప్రాణమే అది.
నువ్వే పక్కన ఉన్నావు కాబట్టి.
సార్ నా ప్రాణం అభిమానం అభ్యర్థి చూపించే వాళ్ళు పోయింది నా ప్రాణమా?
మాటి మాటికి మధ్యలో నువ్వు వస్తున్నావు కాబట్టి నీ ప్రాణం ఇచ్చేద్దాం.
అవును, నీ ప్రాణమే.
అరే నువ్వు చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా, చెప్పాలి కదా నువ్వు.
సార్ చెప్పండి సార్.
నాకు అసలు విషయానికి వస్తే ఆ జీవకిరీటం మీద ఇచ్చేస్తే నేను పార్లమెంట్ పోతా.
సార్ మీరు వెళ్ళాల్సింది అసెంబ్లీ సార్. మీరు ఇలాంటి వాళ్ళు గెలిపి చాలా తప్పు చేశారు. నువ్వు సెంట్రల్ మినిస్టరా, వెళ్ళాల్సింది పార్లమెంట్కి.
అదే అదే పార్లమెంట్ పోతా.
సరే సార్, మీరు వెళ్ళి కూర్చోండి సార్. అది అయితే సెంటర్ కుర్చీలో కూర్చోండి సార్ మీరు వెళ్ళి, సెంట్రల్ మినిస్టర్ కదా.
సెంట్రల్ మినిస్టర్ ఎక్కడ?
మరి మన మధ్యకి హీరో వస్తున్నాడు, నంబర్ 1 హీరో వల్లు సచిన్ బాబు. హీరో వచ్చాడు మన మధ్యకి, వల్లు సచిన్ బాబు. సార్ సార్ ఏంటి సార్ పైకి ఎక్కారు?
ఏందిరా నీ ఆవేశం? ఈ కుర్చీ వాళ్ళదే, ఈ మైకు వాళ్ళదే, ఈ స్టేజ్ కూడా వాళ్ళదే. నువ్వేందట్టా కారం ఎక్కిపోతుండా?
అయ్యా చెయ్యట ఎట్ట భలే ఉంది.
ఇదా ప్రతి ఓడు వచ్చి డైరెక్టర్ ఆడా డైరెక్టర్ అని అడిగితే అట్టా ఉన్నాడు పో అని చెప్పి చెప్పి ఈ చెయ్యి ఎట్టా ఉండిపోయింది.
ఎట్టా ఉండిపోయావు?
దీన్నే ఫ్యాన్స్ మేనరిజం అనుకుంటున్నాం. ఏదేమైనా ఏదోలే.
ఏంటి ఎట్టా అన్నారు? ఏమన్నా బుక్ చేయమంటారా?
ఎక్కువ చేస్తే నిన్ను బుక్ చేస్తా.
సారీ బాబు. కింద దిగండి, పర్ఫార్మెన్స్ చేద్దాం.
కిందకైతే దేను.
దిగండి బాబు, పర్ఫార్మెన్స్ కోసం అన్న దిగండి.
పర్ఫార్మెన్స్ కోసం?
అవును.
అట్టయితే ఓకే, దా చేయబట్టు.
బాబు మీరేసి స్టెప్పులు మామూలుగా ఉండవు బాబు.
మామూలుగా మరి చూస్తావా?
బాబు జాగ్రత్త, కొంచెం అంటే మూతిపళ్ళు రాలిపోయింది. అది బాబు, ఏదేమన్నా మీ ఫ్యాన్స్ మీకోసం ప్రాణాలు ఇచ్చేస్తారు కదా బాబు.
మామూలుగా ఉండదు మరి మా ఫ్యాన్స్ అంటే. నా కోసం గుడ్డలు చించుకుంటారు, ఇంకా అవసరమైతే పక్క వాళ్ళ గుడ్డలు కూడా చించుతారు.
ఏదేమైనా చిరిగేది వాళ్ళకే అంటారు.
అంతేగా. ఏదోలే.
బాబు మీ సినిమా రిలీజ్కి మామూలు ఉండదు అనుకుంటా.
మామూలుగా ఉండదు. మా ఫ్యాన్స్ అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాను కూడా మొదటి రోజు నుంచే 200 రోజులు 300 రోజులు ఆడించి వల్లు సత్యన బాబుకి జై జైలు కొడుతూ
కింద అయితే ఇంత చేసిన వాళ్ళ నీడ మీ గేటును కూడా తాగినవారు కదా సారు.
జిందాబాదులు కొడతారు. అంతేగా. ఏమన్నంటే చిన్న నవ్వు నవ్వుతా.
ఓ ఏ ఏ
జిందాబాద్ బల్లు సత్యబాబుకి, జిందాబాద్ బల్లు సత్యబాబుకి.
ఏ
అన్నా నీ వేరమ్మన్నా, నీ స్టెప్ సూపర్ అన్నా, నీ సినిమా రిలీజింగ్ అన్నా.
నీ సినిమాకి రిలీజింగ్ కన్నా 10 అడుగులు కాదు, 20 అడుగులు కట్, 20 అడుగులు కాదు, 40 అడుగులు కట్ అవుట్ అయిపోతానన్నా. నీ సినిమా ఒకసారి కాదు, 200 సార్లు చూస్తానన్నా.
సరేరా.
అన్నా జిందాబాద్ బల్లు సత్యబాబు.
ఒరే ఒరే ఇదిగోరా, ఇంత చేసింది నీకు, ఇదిగోరా.
ఏందిరా మా అభిమానికి డబ్బులు ఇస్తున్నావు?
సార్
అభిమానం అంటే ఏమనుకుంటున్నావు? గుండె లోతులోంచి పుట్టుకొచ్చేదే అభిమానం అంటే.
సార్ సారీ బాబు
ఇలాంటి అభిమానాన్ని డబ్బుతో కొనాలని చూడకు.
అన్నా సెల్ఫీ అన్నా.
సార్,
రారా.
జాగ్రత్త, చెయ్యి.
జిందాబాద్ బల్లు సత్యబాబుకి.
అది సరే కానీ ఇక్కడ ఏదో జీవ కిరీటం పోటీలు జరుగుతున్నాయంట కదా, ఆ జీవ కిరీటం ఇస్తే నేను పోతా.
అవును సార్. అది మీరు కూర్చోండి సార్, అది నా చేతుల్లో లేదు, వచ్చి ఆయన చేతుల్లో ఉంది, మీరు కూర్చోండి.
కూర్చుంటే తగ్గిపోద్ది, నేను తగ్గ నుంచున్నా.
జాగ్రత్త బాబు, జాగ్రత్త, కాలు చెయ్యి ఇరిగిపోద్ది.
బ్రో
మన మధ్యకి అత్యంత ధనవంతుడు, the world richest biggest person వస్తున్నాడు. రండి సార్, రావాలి.
Hi, this is Warren Buffett.
Warren Buffett sir, Warren Buffett ఎక్కడ? దమ్ చికెనా మటనా ఏ బిర్యానీ? Warren Buffett sir, S convention ఏ హాల్ ఏ ఫంక్షన్ హాల్ చెప్పండి sir. Warren Buffett, Warren Buffett sir, చెప్పండి sir.
Okay okay, కంగారు పడకు కానీ నీ ఆకలి కక్కుతు నాకు అర్థమైంది.
సార్
మీటింగ్ అయిన వెంటనే కనిపించు, నీ బొజ్జ నిండా బోపెట్టి పంపిస్తాను.
okay sir, sorry sir.
Warren Buffett, the world's number 1 richest person. నా దగ్గర కొన్ని కోట్ల లక్షలు మూలుగుతున్నాయి.
మూలుగుతున్నాయా? హాస్పిటల్లో చూపించాల్సిన మూలికకి ఏమైనా మెడిసిన్ ఇచ్చేవాళ్ళేమో.
ఈ జోక్ ఖచ్చితంగా లండన్ మ్యూజియంలో కడతాం, లక్షలు ఖర్చు అయినా పర్వాలేదు.
జోకు బాగాలేదు
ఓకే, ఇలాంటి ప్రాపర్టీస్ నా దగ్గర చాలా ఉన్నాయి.
సార్. ఒక్క ప్రాపర్టీ సార్, ఒక్క ప్రాపర్టీ ఇవ్వండి సార్, చాలా అప్పుల్లో బాధల్లో ఉన్నాను సార్, ఒక్క ప్రాపర్టీ ఇవ్వండి సార్, ప్లీజ్ ప్లీజ్ సార్.
ఇలా ఇచ్చుకుంటూ పోతే వరుణ్ బఫెట్ కాస్త వర్రీ బఫెట్ అవుతుంది. ఇలా ఇవ్వడం నేరం, ఇలా ఇవ్వాలనుకోవడం భారం, తీసుకోవడం ఒక వరం.
ఇది చాలా ఘోరం.
ఇది అర్థమయ్యేలోపు నీకు నీతి చెప్తాను పద.
ఏంటి సార్ అది?
నీతి.
నీ
ఓయమ్మో నాయమ్మ, ఓయమ్మో నాయమ్మ, ఓయమ్మో నాయమ్మ.
ఓ రూపాయి ఏమో సార్, రైమింగ్ బాగుంది సార్.
రూపాయి ఏందిరా, 5 రూపాయలు తీసుకో.
నువ్వు ఎక్కడ దొరుకుతావు బాబు, నువ్వు వెళ్ళిపోదా సార్.
కింద కూర్చో, నువ్వే కూర్చో, కూర్చో ఒకసారి.
కింద సార్. ఎందుకు సార్?
కాలు ఎలా పెట్టు, చెయ్యి ఎలా పెట్టు, మొహం ఎలా తిప్పు. ఓయమ్మో నాయమ్మ,
ఓయమ్మో నాయమ్మ, ఓయమ్మో నాయమ్మ, ఓ రూపాయి ఏమో.
నాయమ్మ.
ఇదిగోరా.
చి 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 చి. సార్ ఏంటి సార్ చివరికి నన్ను ముష్టం చేస్తారు సార్, ఇది ఎక్కడ న్యాయం సార్?
ఇలా చేస్తే చాలా వస్తాయి ఇక్కడ.
Sir sorry sir.
ఇదంతా సరే కానీ ఇక్కడ జీవ కిరీటం పోటీలు జరుగుతున్నాయంట కదా, ఆ జీవ కిరీటం మీద నాకే రావాలి.
అవును సార్.
నా ఆస్తిలో సగం భాగం ఇచ్చేస్తాను,
అది సరే సార్, అది నా చేతులు లేదు, వచ్చే ఆయన చేతులు ఉంది, మీరు వెళ్ళి కూర్చోండి సార్.
అది ఖచ్చితంగా నాకే రావాలి.
అవును సార్, మీకు వస్తుంది, కోటేశారు కదా, మీకు వస్తుంది, వెళ్ళి కూర్చోండి.
నాకు కాకపోతే ఎవరికి వస్తుందిలే.
మన మధ్యకి అత్యంత మేధావి వస్తున్నాడు. అందరూ చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం.
మహాజ్ఞాని, అనంత జ్ఞాని, మిక్కిలిగా కొనియాడబడుచున్నా ఆ జ్ఞాని నేనే.
అజ్ఞాని సార్, అజ్ఞాని మీరేనా? అజ్ఞాని మిమ్మల్ని చూసి చాలా రోజులు సార్.
అజ్ఞాని ఏంటయ్యా? ఆ జ్ఞాని కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
ఓకే, అజ్ఞాని సరిపోతుందా సార్?
చాలా ఎక్కువైంది.
సారీ సార్, చెప్పండి.
ఈ ప్రపంచంలో నా అంత మేధావి ఎవడు లేడు.
సార్, మీరు అజ్ఞానితో పాటు మేధావి కూడానా?
మేధావి కాదయ్యా, మేధావి. మేధావి అంటే తిండిపోతు, ఒత్తి పలకాలి.
సరే సార్, మేధావి సరిపోతుందా సార్?
నీకు తెలుగు నేర్పించినోడు ఎవడో కానీ నాకు కనబడితే రెండు చేతులు ఎత్తి సాష్టాంగ నమస్కారం పెడతాను.
సార్. సార్ సారీ సార్, మీరు లాగి.
ఇదే ఈ ప్రపంచంలో ఈ విశ్వం ఎంత పెద్దదో నాకు మాత్రమే తెలుసు.
సార్ నాకు చెప్పరా?
చాలా పెద్దది.
సార్ వినపడలేదు సార్.
నాకు తెలిసింది నాకు మాత్రమే చెందుతుంది.
స్వార్థజీవి.
పరాన్నజీవి.
సార్ పరాన్న జీవ?
ఆ పరాన్నజీవి మనిషి.
మనిషి పరాన్న జీవ?
అవును, పరాన్నజీవి. ఇది తెలిసే, ఇది అర్థమయ్యేలోపు నీకు ఒక విషయం చెప్తాను. మనిషి తను బ్రతికినంతకాలం తన పక్కోడు గోతులు తీస్తూనే ఉంటాడు. ఆడు పోయాక ఆడు గోతులు ఆడు పక్కోడు తీస్తూ ఉంటాడు.
కరెక్ట్గా చెప్పారు సార్.
ఇదే నిజం, ఇదే సత్యం. ఎందుకే ఇక్కడ జీవకిరీటం పోటీలు జరుగుతున్నాయి అంట కదా?
అవును సార్.
అదేదో ఇస్తే నేను మళ్ళీ వెళ్ళిపోతా.
ఓకే సార్, అది నా చేతుల్లో లేదు, వచ్చి ఆయన చేతుల్లో ఉంది. మీరు వెళ్ళి కూర్చోండి సార్.
ఓకే.
మన మధ్యకి ఇన్స్టాగ్రామ్ ఇన్స్టెంట్ స్టార్ వస్తున్నాడు.
ఏ జనాలు తీస్తున్నారు వచ్చేసారులే.
రావు sir.
Hero
Sir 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 sir, నేను సరిగ్గా ఉంచాను, మీరే కలిపేస్తున్నారు సార్.
ఎలా నుంచో సరిగ్గా నుంచో గురు. ఓకే,
సార్ ఎవరు సార్ మీరు?
నా ఫాలోవర్స్ హాయ్ చెప్పు, కమాన్.
సార్ హాయ్ సార్, ఇంతకీ ఎవరు సార్ మీరు?
నేను Instagram Insta.
Sir Instagram instant స్టారా?
అవును.
ఓకే, మీరు ఇన్స్టాగ్రామ్లో ఉంటారు కదా?
ఏ గుర్తుపట్టలేదా?
మీరు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టెంట్ స్టార్ తెలుసు సార్, మీకు 1 మిలియన్ ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ఓకే,
నమ్మకం లేదా?
ఒకరిని చూపించగలరు ఇక్కడ ఎవరన్నా?
అంటే అది అది అందరూ ఆన్లైన్లో ఉంటారు, ఆఫ్లైన్లో పెద్ద రారే జనం.
అది ఆహా, మీదంతా ఆన్లైన్ బిజినెస్ అనమాట. ఓకే సార్, మరి ఇక్కడ ఉన్న ఆడియన్స్ కోసం మీరు ఏమన్నా పర్ఫార్మెన్స్ చేయగలరా ఏమన్నా?
అవును, అంతే కదా, చేస్తాం చేద్దాం. దాన్నేముంది, మనం దేని వల్ల అయితే ఇన్స్టాలో హైలైట్ అయ్యామో, దేని వల్ల అయితే ఇన్స్టాలో హీరో అయ్యామో, అదే పాట ఇక్కడ పాడదాం.
ఆహా సార్, పాడండి సార్.
నువ్వు పట్టే.
ఓకే. నేను కానీ పాట పాడితే ఎంత బాగుంటుందో.
సార్. సార్.
ఇష్ట ఇష్ట.
సార్.
ఆన్లైన్లోనే ఉన్నామంతా. Video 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 viral అయితే అయితే hero.
Sir. Sir. Sir.
అది ఒక short video reel.
Sir చాలు సార్. సార్ చాలు సార్ ఇంకా. సార్ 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 చాలు సార్. సార్ మీరు పాడిన పాట నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఉంది సార్.
అన్నట్టు మర్చిపోయా.
సార్.
ఫాలోవర్స్ వెయిట్ చేస్తున్నారు. అర్జెంట్ గా జీవ కిరీటం మీద ఇచ్చామంటే లైవ్ లో విడేస్తా.
సార్ అది నా చేతుల్లో లేదు, వచ్చి ఆయన చేతుల్లో ఉంది. మీరు వెళ్ళి కూర్చోండి సార్.
వెయిటింగ్ కాదు, తప్పదంటావా?
తప్పదు సార్, కూర్చోండి. అరే ఇంతసేపు అయినా మీకు డ్రింకులు లేదా సార్? అది నా రే దాసు, దాసు.
అయ్యగారు అయ్యగారు.
చెప్పాను కదా డ్రింకులు నమ్మని, ఏం చేసావు?
ఇలానే అయ్యగారు కొట్టుకాడే అయ్యగారు, అక్కడి నుంచి పరిగెట్టుకొచ్చాను.
నాకు చెప్పాలి, నేను చెప్పాలి కదా. నీ వల్ల వాళ్ళందరూ నన్ను మీద పడుతుంది. సారీ చెప్పు వాళ్ళందరూ.
సారీ సారీ అయ్యగారు.
క్షమాపణ చెప్పు. క్షమాపణ చెప్పు.
అయ్యగారు. సారీ అయ్యగారు.
ఏందిరా నీ యాక్టింగ్? మాకు డ్రింకులు కూడా అయ్యవా?
సారీ అయ్యగారు, సారీ అయ్యగారు.
వెళ్ళి ఇంకోసారి ఎప్పుడు అలా చేయకు.
చేయను అయ్యగారు.
అమ్మయ్య, ఏదో నా మీద ఏంటంటే దాచు మీద నెట్టేసింది. అందరూ లెగండి అయ్యా, ఇచ్చి ఆయన వస్తున్నారు. లెగండి లెగండి లెగండి, ఇచ్చి ఆయన వస్తున్నారు. నువ్వు దగ్గర ఎందుకే?
ఎవడైనా రాని దిగేదే.
బాబు నీకు దండం పెడతాను, కింద దగ్గర బాబు ఇచ్చి ఆయన వస్తున్నారు.
కిందకేసుకో. ఆహా.
ఏ దాసు, నీకు ఇక్కడ పని ఏంటి?
అయ్యారు ఒకసారి ఏ సైన్ చూసి వెళ్ళిపో.
ఏసైనా గట్ట చూద్దాం, పని అవుతుంది. నువ్వు కిందకెళ్ళు.
ఒకసారి ఏ సైన్ చూసి అయ్యగారు అయ్యగారు ఒకసారి
ఫస్ట్ ఆఫ్ ఆల్ కిందకెళ్ళు. చంపేస్తాను నువ్వు పైకి ఎక్కడంటే కిందకి కిందకెళ్ళు వెళ్ళు.
అయ్యగారు, ఏసై గారు ఏ సైన్ అయ్యగారు అయ్యగారు.
నీకు ఇక్కడ పని లేదు నీలాంటి వాడికి ఇక్కడ. పని అవ్వదు. వెళ్ళు, అవతలకి వెళ్ళు. అదే వెళ్ళు.
అయ్యగారు అయ్యగారు.
చంపేస్తాను పైకి ఎక్క ఉండి చెప్తున్నాను. ఏ దాసు అక్కడ ఉండు.
అయ్యగారు, అయ్యగారు.
చంపేస్తాను నేను, రాకు నువ్వు అక్కడ ఉండు. సారీ సార్ సారీ. రండి అయ్యా, ఒక్కొక్కరు వచ్చి అడగండి ఏసైని.
ఏసియా నాకు 40 ఎడ్లు ఉన్నాయి, 40 ఆవులు ఉన్నాయి. ఆ జీవకెట్టు మీద పెట్టేసావు అనుకో, వెళ్ళి పాలు పితుక్కుంటున్నాను. పెట్టేసియా నాకు పెట్టవా? సర్లే.
చెప్పాలి కదా అక్క.
ఏసయ్యా, ఈ దేశంలోనే నా అంత బిజినెస్ మ్యాన్ లేరు ఏసయ్యా. ఆ కిరీటం నాకు ఇచ్చేస్తే నేను కూడా ఆ బిజినెస్లో చేస్తాను. అది పెట్టేసయ్యా. ఏసయ్యా, ఏంటి నాకు కూడా కదా?
ఏసయ్యా, నా అంత ధనవంతి ఎవరు లేరు ఏసయ్యా. నా ఆస్తిలో సగం భాగం ఇచ్చేస్తాను, నాకు పెట్టేసా, పెట్టేసయా, పెట్టేసయా. నాకు కూడా కదా?
సెంట్రల్ మినిస్టర్లు వంగుతున్నాడు. నా పక్కన ఓ సీట్ వేస్తాను మీకు. నాకు పెట్టేసేయా, పెట్టే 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 పెట్టే. నాకు కూడా కాదా?
ఏసయ్యా, ఈ ప్రపంచంలో నా అంత జ్ఞాని లేడు ఏసయ్యా. నాకు పెట్టే ఏసయ్యా, పెట్టే ఏసయ్యా, పెట్టేసయ్యా. నాకు కాదా?
వీళ్ళెవ్వరికి ఇవ్వట్లేదంటే ఖచ్చితంగా నా కోసమే దాచావు కదా, నాకు తెలుసు దేవుడా. లైవ్లో మా వాళ్ళందరూ వెయిటింగ్లోనే ఉన్నారు. కమాన్, నువ్వు నా కిరీటం పెట్టాలి, మొత్తం హిట్స్ అన్ని ఫాలోవర్స్ పెరిగిపోవాలి. రా పెట్టేసయా, పెట్టు. ఏంటి పెడతలేదు? కమాన్ గాడ్, పెట్టు. నన్ను కూడా కాదా?
వల్లు సత్యన బాబు ఉండగా మీకెలా ఇస్తారనుకున్నారా జీవ కిరీటం? ఏసయ్యా, నేను ఎప్పుడు ఎవరి ముందు వంగల తగ్గల, ఇప్పుడు మీ ముందు వంగుతున్నా తగ్గుతున్నా. ఈ జీవ కిరీటం నాకు ఇచ్చేస్తే నేను సినిమాలో పెట్టుకొని మంచి సినిమా తీస్తా. ఏసియా పెట్టేసియా, ఏసియా పెట్టు, ఎట్టెట్టెట్టెట్టెట్టెట్టెట్టెట్టు ఏసియా ఎట్టేసియా, ఎట్టు ఎట్టు ఎట్టు. ఏంటి నాకు కూడా కదా? ఎవరికయ్యా జీవ కిరీటం? ఎవరికి ఇస్తారు? ఎవరికి? ఇంకెవరికి? నాకెవరిపోతే ఎవరికి ఇస్తారు?
నన్ను అడిగారు ఏంటి? నాకేం తెలుసు, నేను అడిగి సార్ ఏసయ్యా, ఇంతకీ జీవ కిరీటం ఎవరికి ఇంతకీ?
దాసు, దాసు.
దాసా? ఆడి
ఈడిగా నాకులా ఎడ్లు లేవు, గొర్రెలు లేవు, ఈడికి జీవ కిరీటమా?
ఏంటి నాకులా స్టెప్ లేదు, ఈడికా జీవ కిరీటం?
కనీసం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా లేదా, వీడికా జీవ కిరీటం?
నా అంత బిజినెస్ లేదు, వీడికా జీవ కిరీటం.
నా అంత జ్ఞాని కాదు, వీడికా జీవ కిరీటం.
నా అంత ఆస్తి లేదు, వీడికా జీవ కిరీటం.
నాకులా సెంట్రల్ మినిస్టర్ కాదు, వీడికా జీవ కిరీటం.
అయ్యా, నా కోసం అయ్యా జీవ కిరీటం. ఏ అర్హత ఉందనయ్యా నాకు ఈ జీవ కిరీటం ఇస్తున్నావు? వీళ్ళలో నాకు ఏ క్వాలిఫికేషన్, ఏ అర్హత నాకు లేదు ఏసయ్యా. నాకు డబ్బు లేదు, చదువు లేదు, ఆస్తిపాస్తులు లేని అనాగరికుడయ్యా, అవివేకుడయ్యా. నీ కోసం నేను ఏం చేశానయ్యా నాకు ఈ జీవ కిరీటం ఇస్తున్నావు ఏసయ్యా?
ఈ జీవి కిరీటానికి నేను అర్హుని కాదేసయ్యా. ఈ జీవి కిరీటానికి నేను అర్హుని కాదేసయ్యా. నాకు తగిన అర్హతలు లేవేసయ్యా. నాకు తగిన అర్హతలు లేవేసయ్యా. తగిన అర్హతలు లేవేసయ్యా.
డబ్బు, పొలం, క్రోధ, పలుకుబడి ఇవేమీ ఈ జీవ కిరీటానికి అర్హతలు కాదు. ఎవరైతే తమ పొరుగువారిని ప్రేమిస్తారో మరియు తమకు తాము తగ్గించుకొని ఉంటారో వారికే ఈ పరలోక రాజ్యం మరియు జీవ కిరీటం.
ఏసయ్యా, నన్ను అందరూ ఎగతాళి చేసేవారు ఏసయ్యా, అవమానపరిచేవారు ఏసయ్యా, ఎన్నో నిందలతోటి ఉండేవాడిని ఏసయ్యా. అందరూ బాహ్య హృదయాన్ని చూస్తారు ఏసయ్యా, నువ్వు హృదయాంతరంగంలో చూడగలిగి నువ్వు నన్ను గుర్తించి నా కోసం జీవకిరీటాన్ని సిద్ధపరిచావు ఏసయ్యా. నేను నీ మేలు తీర్చుకోలేను ఏసయ్యా. పక్షపాతం లేని ఏ నిజమైన దేవుడు నువ్వే ఏసయ్యా. నిజమైన దేవుడు నువ్వే ఏసయ్యా. నిన్నే నమ్మి నీ కోసమే జీవిస్తాను ఏసయ్యా.
దాసు, వచ్చి జీవ కిరీటం తీసుకో.
ఒకసారి నించోండి.